One welcome to my channel. ఎలా ఉన్నారు మీరు? బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నా ఛానల్ చూసే వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈరోజు అయితే వెండి పట్టీలు క్లీనింగ్ చేసుకుంటాం రండి. ఒక పది నిమిషాలు కేటాయిస్తే చాలు, వెండి పట్టీలు కొత్తటిలాగా మెరుస్తుంది. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే చూడండి, వీడియోకి వెళ్తాం రండి. ఈ చైన్ అయితే నేను ఒక సిక్స్ మంత్స్ కడగలేదు. చూడండి ఎంత నల్లగా ఉందో. ఇది ఎలా క్లీనింగ్గా వీడియోలు చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకొని దాంట్లో వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకున్న తర్వాత స్టవ్ అంటించుకొని పెట్టుకోండి. ఆ బౌల్లో మీడియంగా మంట పెట్టుకోండి. ఇప్పుడు రెండు నిమిషాలు అయిన తర్వాత బేకింగ్ సోడా వన్ స్పూన్ వేసుకోండి. సాల్ట్ ఒక వన్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు Rin soap powder one spoon వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే పట్టీలు వేసుకోండి. పట్టీలు వేసుకున్న తర్వాత లెమన్ గుజ్జు ఒక హాఫ్ వేసుకోండి. మీకు ఎక్కువగా ఉంటే ఎక్కువ మోతాదులో వేసుకోండి. లెమన్ గుజ్జును వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఉండండి. చూడండి ఇప్పుడైతే ఎంత మురికి ఉందో. మనము వేసి ఒక రెండు నిమిషాలకైతే రిజల్ట్ అయితే బాగా కనిపిస్తుంది. ఇదైతే ఒక ఐదు నిమిషాలు పెట్టుకోండి. చూడండి ఐదు నిమిషాలు అయిన తర్వాత ఎంత మురికి ఉందో పట్టీలు అయితే. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోండి. చూడండి మీరే లైవ్లో చూపిస్తున్నాను, ఎంత కొత్తటిలాగా బాగా మెరుస్తుంది. గొలుసు అయితే పట్టీలు అయితే బాగా మెరుస్తుంది. వాటర్ చూడండి ఎంత నల్లగా ఉందో. ఇప్పుడు పేస్ట్ తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు సోప్ పౌడర్ అయినా షాంపూ అయినా తీసుకోండి. ఇప్పుడు పట్టీలుకి సో పేస్ట్ని ఇలా అప్లై చేసి బాగా ఉజ్జుకోండి. పాత బ్రష్ ఒకటి తీసుకొని ఇలా ఉజ్జుకోండి. నేనైతే వీడియోను కింది లింక్ ఇచ్చిండాను చూడండి. ఒక నిమిషం పాటు ఇలా ఉజ్జుకోండి పట్టీలకైతే. ఒక పది నిమిషాలు క్లీన్ చేసుకోవచ్చు. అయితే పట్టీలు అయితే కొత్తటిలాగా బాగా మెరుస్తుంది. ఒక నిమిషం పాటు పట్టీలు అయితే ఇలా ఉజ్జుకోండి. చూడండి నా చేతిలో ఎంత మురికి ఉందో ఇప్పుడైతే చూడండి చూపిస్తున్నాను. నా చేతిలో చూడండి ఎంత మురికి ఉందో. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకొని పట్టీలు బాగా కడుక్కోండి. ఒక టూ టైం బాగా కడుక్కోండి. ఆడవాళ్ళకైతే ఎక్కువగా పట్టీలు అంటే ఇష్టం. దాన్ని ఇలా క్లీన్ చేసుకోండి. డబ్బులు అయితే మనకు సేవ్ అవుతుంది. వెండి పట్టీలు మన బాడీలో హీట్ అయిపోతే కూడా పట్టీలు నల్లగా అయిపోతుంది. చూడండి నేను కడుక్కున్నాను, ఎంత కొత్తటిలాగా బాగా మెరుస్తుంది. మీరు ట్రై చేసి చూడండి, మీకైతే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక క్లాత్ తీసుకొని తడి లేకుండా తుడుచుకోండి. ఇప్పుడైతే కొత్తటిలాగా బాగా కనిపిస్తుంది. ఇదైతే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. నేనైతే వీడియోని కింది లింక్ ఇచ్చిండాను చూడండి. చూడండి ఇప్పుడైతే కొత్తటిలాగా బాగా మెరుస్తుంది పట్టీలు అయితే. ఒకే పది నిమిషాల్లో క్లీన్ చేసుకోవచ్చు. బాయ్ ఫ్రెండ్స్, నేను వీడియో కింద లింక్ ఇచ్చిండని చూడండి.